Kurnool జిల్లా పెద్దకడబూరు కేంద్రంలో మంత్రాలయ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారో వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి సమక్షంలో నేతలు, కార్యకర్తలు వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తర్వాత మాట్లాడిన రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మరణం లేని వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన అందించిన సంక్షేమ పథకాలు, సేవల వలన ప్రతి నిరుపేద కుటుంబంలో ఆయన ఇంకా బతికే ఉన్నారు అని పేర్కొన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, బాలనారెడ్డి గారి నాయకత్వం, బాలనారెడ్డి గారి నాయకత్వం, బాలనారెడ్డి గారి నాయకత్వం.
దివంగత నేత, ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి హాజరైనటువంటి పెద్దలందరికీ, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తుంది. నేటికి పదహారు సంవత్సరాలు అయింది చనిపోయి. ఈరోజు ఆయన జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఆ రోజు రెండు వేల ఆరులో రెండు వేల తొమ్మిదిలో చిత్తూరుకి నల్లకాలువకి రచ్చబండ కార్యక్రమానికి పోతూ ఆ రోజు ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఆయన లేని లోటు ఈరోజు పథకాల రూపంలో మనం అన్ని కూడా చేస్తూ ఉన్నాం. ఆ రోజు ఆ దివంగత నేత పెట్టినటువంటి పథకాలే ఈరోజు నా నేటికి కూడా అవి అమల్లో ఉండడం ప్రజలకు కూడా, ఎందుకంటే ఆ రోజు బడుగు బలహీన వర్గాలకి మంచి చేయాలనే ఉద్దేశం ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీ రియంబర్స్మెంట్ అయితేనేమి చాలా గొప్ప గొప్ప పథకాలు పెట్టి ప్రజల్లోకి చిరస్మరణీయంగా వెళ్ళినటువంటి నాయకుడు. ఆయన జ్ఞాపకాలు నెమరు.
పదహారవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ నాయకులకు, అలాగే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, అలాగే పాత్రికేయులకు, మిగతా ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దా చనిపోయి దాదాపు పదహారు సంవత్సరంలో అయినా ఇంకా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నారంటే ఆయన ఆయన ప్రకటించిన ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, జలయజ్ఞం అయితేనేమి, అంటే ఈ ఈ ప్రపంచం ఉన్నంత వరకు రాజశేఖర రెడ్డి గారి పేరు మారుమోగుతూనే ఉంటుంది. ఆయన అడుగుజాడల్లో రాజశేఖర రెడ్డి ప్రజా ప్రజల సంక్షేమం కోసం రెండు అడుగులు ముందుకేస్తే ఆయన కుమారుడు నాలుగు అడుగులు ముందుకేసి ఆయన ఆయన సంక్షేమ పథకాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆ రోజు ఢిల్లీ వాళ్ళతో పోరాడి ప్రత్యేక వాళ్ళ ఆయన్ని సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పథకాలు అయితే నిలబెట్టాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ఢిల్లీ పీఠంతో పోరాడి ప్రత్యేకంగా పార్టీ పెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టి ఆయన చిరస్మరణీయంగా ఉండేటట్లు చేస్తాడు. కాబట్టి ఆయన అడుగుజాడల్లో మనం కూడా నడవాలని, ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని.